Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు దేశవ్యాప్త మెడికల్ బంద్లో భాగంగా శనివారం నంద్యాలలో కూడా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీడీ సేవలు పూర్తి స్థాయిలో బంద్ చేయడం జరిగింది. ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మధుమణి నర్సింగ్ హోమ్ నుండి పద్మావతి నగర్ ఆర్చ్ వరకు ర్యాలీగా వెళ్లి నిరసన తెలిపారు. కలకత్తాలో వైద్యురాలి హత్యకు నిరసనగా నంద్యాలలో కూడా ఇరవై నాలుగు గంటల వరకు వైద్యశాలలు బంద్ చేసిన వైద్యులు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ కోల్కతాలో ఆగస్టు తొమ్మిదిన డ్యూటీలో ఉన్న మహిళా వైద్యురాలిపై జరిగిన సామూహిక అత్యాచారం హత్యకు నిరసనగా నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ, మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలని నిరసిస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర స్థాయిలో వైద్యుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని, ఆంధ్రప్రదేశ్ వైద్యుల రక్షణ చట్టాన్ని సవరించి బలోపేతం చేయాలని వారు కోరారు. వైద్యులు మొదలుపెట్టిన ఈ ఉద్యమంలో మొదటి దశలో భాగంగా శనివారం మెడికల్ బంద్ను నిర్వహించినట్లు తెలిపారు.
కాలేజ్ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్, అనేక ఎన్జిఓస్, రోటరీ, లయన్స్ క్లబ్ అందరు కలిసి మేము నిరసన వ్యక్తం చేయడానికి కారణము కలకత్తాలో ఒక డ్యూటీలో ఉండే ఒక డాక్టర్ని హాస్పిటల్లోనే అత్యంత పాశవికంగా రేప్ చేసి మర్డర్ చేయడము, తర్వాత దానికి తగిన ఆ, శిక్షలు, దానికి తగిన యాక్షన్ ఫ్రమ్ the government కూడా అక్కడ లేదు. అందుకనే మేము ఈరోజు నిరసన తెలియజేయాల్సి వచ్చింది. ఇది ఒక మహిళా డాక్టర్ మీద మాత్రమే కాదు, ఒక మహిళ మీద జరిగింది కాబట్టి ఇది మన చాలా శోచనీయమైన ఒక విషయం. ఆడపిల్లల్ని చదివిస్తున్నాము కానీ వాళ్ళని రక్షించుకోలేకపోతున్న ఈ సొసైటీ మీద చాలా బాధగా అనిపిస్తుంది. అన్ని రంగాల్లో ముందు ఉండే ఆడవాళ్ళకి ఇలాంటి అడ్డంకులు ఆ, లేకుండా స్వేచ్ఛగా వాళ్ళ డ్యూటీస్ నిర్వర్తించే విధంగా మన సమాజం మారుతుందని ఆశిస్తున్నాను.